నెల్లూరు నగరంలోని ఎస్సి సుబ్బారెడ్డి స్టేడియం నందు ఈరోజు ఫ్రెండ్స్ వాకర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆరు వందలు మజ్జిగ ప్యాకెట్లను స్టేడియంకొచ్చే క్రీడాకారులకు పంపిణీ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కెవి కృష్ణారెడ్డి, why Srinivasulu Reddy, ఏ చిన్నపలయ్య నాయుడు, ఎం సురేష్ తదితరులు దాతలుగా వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో వాకర్ అసోసియేషన్ అధ్యక్షులు రామ్మోహన్ రెడ్డి, బలరామ నాయుడు, walker international coordinator, friends walkers association సభ్యులు, క్రీడాకారులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
దాతలు ముందుకొచ్చి ఈ కార్యక్రమానికి ఆరు వందల ఆరు వందల ప్యాకెట్లు అంతా ఐదు వేల రూపాయలు అవుతుంది రోజుకి. దాతలు సహృదయంతో ఈ ఐదు వేల రూపాయలు అనుకోకుండా ఇస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని జరప నిర్విఘ్నంగా జరపాలని కోరుకుంటున్నాం. ఇది జూన్ పన్నెండు వరకు అని, అంటే జూన్ పదకొండు పన్నెండు వరకు అనుకున్నాము. దాతలు వచ్చిన అందరూ వస్తున్నారు కాబట్టి ఈ ఈ కార్యక్రమాన్ని పన్నెండు వరకు కొనసాగించాలని కోరుకుంటున్నాం. కాబట్టి ఈరోజు ఇచ్చిన ఇచ్చిన దాతలు కేవి కృష్ణారెడ్డి, మన్నేపల్లి సురేష్, ఆర్ఏ చిన్నపుల్ల నాయుడు, తర్వాత ఎర్రబాక శ్రీనివాసరెడ్డి గారు, వాళ్ళ వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతూ కార్యక్రమం ముగిస్తున్నాను. Thank you.
AC Subbareddy స్టేడియంలో ఉన్న ఫ్రెండ్స్ వాకర్ అసోసియేషను మజ్జిగ మంచినీటి చలివేంద్రాన్ని ప్రారంభించాం. గత ఐదు రోజుల నుంచి జరుగుతుంది.
బావా ఎత్తారు
వేసవి శిక్షణ క్రీడాకారులు వాకర్స్ కొరకుగా ఈ కార్యక్రమాన్ని ఎండాకాలం దాహ తీర్చి తీర్చేదానికి, వడదెబ్బ కొట్టకుండా ఉండేదానికి మంచి పోషకాలు ఉన్నటువంటి మజ్జిగని ఇవ్వటం జరుగుతుంది. ప్రతిరోజు దాతల సహకారంతో, ఫ్రెండ్స్ వాకర్ సభ్యుల సహకారంతో ఆరు వందల ప్యాకెట్లు మజ్జిగని పిల్లలకి పెద్దలకి ఇవ్వటం జరుగుతుంది. ఇది సుమారు ఒక నెల నుంచి నెల రోజులు జరపాలని మా ఉద్దేశము. ఈ కార్యక్రమం ప్రతిరోజు దిగ్విజయంగా దాతల సహకారంతో జరుగుతుంది. ఈ మంచి కార్యక్రమానికి అందరూ కూడా సహకారం అందిస్తున్నారు. ఈరోజు నలుగురు దాతలు ఈరోజు వచ్చారు.
ఆర్ఏ చిన్న
ఆర్య చిన్నపుల్లయ్య నాయుడు, కేవి కృష్ణారెడ్డి గారు, ఎర్రమాక శ్రీనివాసరెడ్డి గారు, మన్నేపల్లి సురేష్ గారు, నలుగురు దాతలు కలిపి ఈరోజు ఇచ్చారు. మామూలుగా అయితే ఒక్కొక్కరే ఇస్తుంటారు. వాళ్ళ సౌకర్యాన్ని బట్టి ఇబ్బంది లేకుండా ఇలా చేస్తున్నాము. ఈ మంచి కార్యక్రమానికి అందరూ సహకరించాలి. నా పేరు Nalabolu Balaramaiah Naidu, Walker International coordinator, Friends Walker గౌరవ సలహాదారు. ధన్యవాదాలు.
Subbarao, Friends Walkers Association past president. Friends Walkers ఆధ్వర్యంలో గత ఐదు రోజులుగా నిర్వహిస్తున్నటువంటి మంచినీటి మరియు మజ్జిగ చలివేంద్రను నేటి దాతలుగా ఉన్నటువంటి నలుగురిని మరొకసారి అభినందనలు తెలియజేస్తూ, అనేక పోషక విలువలు అదేవిధంగా ఔషధ గుణాలు కలిగినటువంటి మజ్జిగను ఈ వేసవిలో తాగడం ద్వారా మనం శరీరంలోనూ వేడిని తగ్గించుకోవచ్చు. అదేవిధంగా ఈ ఉదయాన్నే పరగడుపున మజ్జిగ తాగడం మన జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. కాబట్టి ఇటువంటి పోషకాలు ఉన్నటువంటి మజ్జిగను వాకర్స్ మిత్రులకు, శిక్షణ పొందే క్రీడాకారులకు పంపిణీ చేయడం చాలా మంచి సు- పరిణామంగా భావిస్తూ, ఈ కార్యక్రమంలో ప్రతిరోజు ఆరు వందల మజ్జిగ ప్యాకెట్లను క్రీడాకారులకు పంపిణీ చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి రోజుకు ఐదు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. కాబట్టి మా ఫ్రెండ్స్ వాకర్స్ మిత్రులతో పాటు స్టేడియంలో ఉన్నటువంటి వాకర్స్ మిత్రులు కూడా ఈ గొప్ప కార్యంలో భాగస్వాములు కావాల్సిందిగా, స్పందించి దాతలుగా ముందుకు రావాల్సిందిగా ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ వాకర్స్ మిత్రులందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉంది.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.